సమస్యలు ఉన్నా కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడి మీ సమస్యలని, సందేహాలని అడిగి తెలుసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, కాల్ చేసేయండి. సో గురుగారు, ముందుగా చాలామంది అడుగుతున్న క్వశ్చన్స్, నేను నిజంగా పూజలు ఎందుకు చేయాలి, పూజలు చేస్తేనే మనకి ఉద్యోగాలు ఫలిస్తాయా, కష్టపడితే మనకి రాదా అని అనుకునే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మీరేం సమాధానం చెప్తారు?
అంటే అన్నిటికీ కూడా మనిషి ప్రయత్నంతో పాటు దైవబలం కూడా కావాలండి. అంటే ఏమీ లేకుండా దైవబలం లేకుండా మనం ఏది సాధించలేం. ఒకవేళ సాధించినా అదేంటంటే ఆ సక్సెస్ అనేది ఎక్కువ లాంగిటివిటీ ఉండదు, నిలవదు. ఎందుకంటే మనం ఒక ఎకల్ సెన్సెస్ అంటారు, ఒక టైప్ ఆఫ్ ఆ పవర్ని మనం జాగృతం చేసుకుని మనం నిత్య జీవితంలో మనం కనెక్టివిటీ చేసుకుంటేనే మనం గ్రో అవుతాం అనమాట. లేకపోతే ఒక స్థాయి మించి అభివృద్ధి అనేది సాధ్యం కాదు. ఏదైనా సమస్యలు అవి తొలగించుకోవాలన్నా కానీ క్రమబద్ధంగా దేవుడికి సంబంధించిన ఉపాసన, ఆరాధన, అలాగే మనం నిత్య జీవితంలో చేసే కర్మలు కూడా క్రమం తప్పకుండా చేయాలి. ప్రతి ఒక్కటి అంటే రీజన్స్ అంటే చెప్పలేమండి. కాకపోతే ఏంటంటే ఒకటికి 100% మాత్రం చేస్తే ఫలితం అనేది 100కి 100% వచ్చి తీరుతుంది అనమాట. అంటే కారణం వినా కార్యం నభవతి అని, అంటే కారణం లేకుండా ఏ పని జరగదు. అట్లాగే ఇవి చేస్తే కనుక ఏదో ఒక ఫలితం అనేది పాజిటివ్గా 100కి 100% అది వచ్చి తీరుతుంది అనమాట. దానివల్ల ఏంటంటే మన పట్ల మనకున్న దృక్పథం, మన పట్ల వేరే వాళ్ళకున్న దృక్పథం, అలాగే క్రమబద్ధమైన రీతిలో జపం అంటే జ అంటే జన్మ జన్మల, ప అంటే పాపాన్ని హరించేదని అర్థం. ఏవైనా జపాలు కానీ ఏ మంత్రం కానీ మననం చేయడం వల్ల మనిషిని రక్షించేది. మననాత్రాయతేతి మంత్ర. అలాగా ప్రతి ఒక్కటి కూడా చేయడం వల్ల మనం రక్షించబడుతూ క్రమబద్ధమైన రీతిలో మనం జీవితంలో డెవలప్మెంట్ కావడానికి ఒక మంచి సహాయకారిగా ఉపయోగపడుతుంది అనమాట. ప్రతి ఒక్కటి ఏంటంటే అంటే ఎలా నిద్రపోతామో తెలియదు, ఎలా నిద్రలేస్తామో తెలియదు ప్రతిరోజు కూడా. అలాగే ఏంటంటే ఒక టైప్ ఆఫ్ సైన్స్ అంటే ఏంటంటే అలాగే ఏంటంటే మనకే తెలియదు అన్న, తెలియకుండా మనం నిద్రపోతాం, మనకే తెలియకుండా మనం నిద్రలేస్తాం. అలాగే ఇది ఒక టైప్ ఆఫ్ సైన్స్ అనమాట. ఇవి మనం యాక్టివేట్ చేసుకోవడం వల్ల మనకి ఏమైనా దోషాలు ఉంటే కనుక అవన్నీ కూడా రెక్టిఫై అయ్యి ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకోవడానికి తొందరగా ఒక మార్గం అనేది ఏర్పడుతుంది. మంచిగా డెవలప్ అవ్వచ్చు. బాగా హై లెవెల్కి వెళ్ళాలంటే మనకు 100% దైవ బలం కూడా ఖచ్చితంగా ఉండాలి, ఉండి తీరాలి. ఉండకుండా మాత్రం ఒక స్థాయిని మించిన డెవలప్మెంట్ అనేది సాధ్యం కాదు. అదే ఒకవేళ వేరేలాగా సంపాదించినా ఆ డబ్బు నిలవదు. ఇదేంటంటే కిందటి జన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోయి ఇది ఇప్పుడు కూడా మంచి జీవితం ఏర్పడుతూ వచ్చే జన్మకు కూడా మంచి పునాది వేస్తుంది. ఒకవేళ మోక్షం వస్తే మోక్షం వస్తుంది, లేకపోతే మంచి జీవితం అంటే ఏదైనా కిందటి జన్మ పాపం, ఈ జన్మ పాపం, వచ్చే జన్మ పాపం, కిందటి జన్మ పుణ్యం, ఈ జన్మ పుణ్యం, వచ్చే జన్మ పుణ్యం, ఇదే రొటేట్ అవుతూ ఉంటుంది జాతకంలో. దీన్ని బట్టే మన ఫలితాలు ఇది జరుగుతుందా జరగదా, ఇది జరుగుతుందా జరగదా, ఇవన్నీ మనం బేరీజ్ వేయడం, దానికి ఒక ఫలితాన్ని ఒక అంచనా వేసి వేరే వాళ్ళకి చెప్పడం, కర్మ ఎంత స్థాయిలో ఉంది, ఎంత స్థాయిలో ఇదవుతుంది, శుభగ్రహాలు పాపగ్రహాలు కలిపి ఉన్నప్పుడు, అంటే నక్షత్రాలు ఏ పుష్కరాంశంలో ఉన్నాయి, నవాంశ ఎలా ఉంది, ద్వాదశాంశ ఎలా ఉంది, త్రింశాంశ ఎలా ఉంది, ఇవన్నీ మల్టీ ఆస్పెక్ట్స్లో వాటిని మనం స్టడీ చేసి దశ అంతర్దశ ఏం నడుస్తుంది, గోచారం ఎలా నడుస్తుంది, దాని ఇంపాక్ట్ జన్మజాతకం మీద ఎంత ఎలా ఉంది, వీళ్ళ జాతకం ఎలా ఉంది, వాటిల్లో శుభగ్రహాల గ్రహస్థితి ఎలా ఉంది, పాపగ్రహాలు ఎంత బలంగా ఉన్నాయి, దీన్ని బట్టి ఆ ఫలితం అనేది వాళ్ళు ఏదైతే అడిగారో క్వశ్చన్ అది జరుగుతుందో లేదా అనేది ఖచ్చితమైన ఒక అంచనాకు వచ్చి మనం సరైన సూచన అనేది చేస్తాం అనమాట. ఏ స్టడీ సెలెక్ట్ చేసుకోవచ్చు, అలాగే ఏ పని చేస్తే బాగా కలిసి వస్తుంది, ఏ వ్యాపారం చేస్తే కలిసి వస్తుంది, వ్యాపారం కలిసి వస్తుందా, ఉద్యోగం కలిసి వస్తుందా, మనం ఏంటంటే స్పష్టమైన అవగాహన చేసుకుని అది ఆ నాలెడ్జ్ అనేది అందించడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మంచి డెవలప్మెంట్కి, ఉన్నత స్థాయి బాటలు వేసుకోవడానికి, మనం ఉన్న స్థితి నుంచి ఇంకో 20-30% ఎక్కువ డెవలప్మెంట్ అవ్వడానికి అంటే ఈ జ్యోతిష్యుల యొక్క గైడెన్స్ అనేది మంచి సహాయకరంగా, సరిగ్గా మనకు చూసి చెప్తే మటుకు 100కి 100% మంచి సహాయకరంగా ఉపయోగపడుతుంది. 100కి 100% బాగా హై లెవెల్కి డెవలప్ అవడానికి చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అంటే కరెక్ట్గా చెప్తే మటుకు అంటే యోగం ఉందనుకోండి బాగా ట్రై చేయొచ్చు, యోగం లేకపోతే up to some extent try చేసి మన పని మనం చేసుకోవచ్చు. అలా ఏంటంటే కొన్ని లక్షల్లో కూడా నష్టపోయే వాళ్ళు కూడా మనం ఇచ్చిన సూచనల వల్ల త్రుటిలో తప్పించుకున్నారు చాలా మంది. అట్లా కొన్ని బెనిఫిట్లు అనేది పొందచ్చు.